Shadow TV ప్రేక్షకులకు నమస్కారం. సో CMRF funds గురించి ఒక telangana ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం తీసుకుంది. అదేంటంటే ఈ CMRF నిధులు అంటే telangana ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఏదైతే ఫండ్స్ రిలీజ్ చేస్తారో పేదలకు సంబంధించినవి, సో ఇవి గతంలో దీనిపైన గోల్మాల్ జరిగింది. సో ఇప్పుడు మాత్రం ఇదంతా గోల్మాల్ జరగకుండా ఇప్పుడు కేవలం ఆన్లైన్ సిస్టంలో దీన్ని విడుదల చేయాలనేది సిఎం రేవంత్ రెడ్డి అయితే కీలక నిర్ణయం తీసుకున్నారు. సో దీనికి సంబంధించింది ఏంటంటే CMRF నిధుల గురించి ఎవరైనా అప్లికేషన్ పెట్టుకుంటే అది కేవలం ఆన్లైన్ ద్వారానే ప్రాసెస్ చేయాలనేది మాత్రం ఇప్పుడు ఖచ్చితంగా కండిషన్ పెట్టారు. దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా రిలీజ్ చేశారు. సో ఆ వెబ్సైట్ వచ్చేసి cmrf.telangana.gov.in అనే వెబ్సైట్ని అయితే లాంచ్ చేశారు నిన్ననే సిఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో. సో దీనికి సంబంధించిన ఆదేశాలు కూడా క్లియర్గా ఉన్నతాధికారులు కూడా జారీ చేశారు. సో ఏంటంటే కండిషన్స్, ఏదైతే CMRF నిధులకు సంబంధించి ఎమ్మెల్సీ దగ్గరికి వెళ్ళి మనం ఏదైతే అప్లికేషన్ పెట్టుకుంటామో అప్పుడు వాళ్ళ సమాచారం తీసుకొని, సో ఏదైతే ఎమ్మెల్యే లేదా ఎమ్మెల్సీ వీళ్ళు లెటర్ హెడ్ మీద వాళ్ళు టైప్ చేసి, సో ఆ డీటెయిల్స్ అన్నీ అందులో పొందుపరిచి దాన్ని స్కాన్ చేసి ఆ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత దానికి సంబంధించిన ఒక యూనిక్ ఐడి వస్తుంది. సో ఆ యూనిక్ ఐడి మెసేజ్ రూపంలో వస్తుంది, ఎవరైతే దరఖాస్తుదారులు ఉన్నారో వాళ్ళకి వస్తుంది. సో ఆ యూనిక్ ఐడితోని ఎవరైతే అంటే ఈ CMRF నిధులు మ్యాక్సిమం ఇచ్చేది మాత్రం ఏదైతే హాస్పిటలైజేషన్, ఎవరైతే ఆసుపత్రుల్లో చికిత్స చేసుకోవడం కానీ ఏదైనా హాస్పిటల్కి సంబంధించిన బిల్స్ను క్లెయిమ్ చేసుకోవడానికి దీన్ని ఎక్కువగా ఉపయోగించుకుంటారు పేదలు. సో ఎవరైతే దీన్ని అప్లికేషన్ చేసుకున్న తర్వాత ఆ హాస్పిటల్ బిల్స్ ఏవైతే ఉంటాయో ఆ బిల్స్, ఒరిజినల్ బిల్స్ అన్ని కూడా ఆ యూనిక్ ఐడితో అటాచ్మెంట్ చేసి ఇవి సచివాలయంలో దీన్ని సబ్మిట్ చేయాలి. అయితే ఇది ప్రాసెస్. సబ్మిట్ చేసిన తర్వాత దాన్ని పూర్తిగా వెరిఫై చేస్తారు అధికారులు. ఏదైతే అంటే ఎమ్మెల్యే లేదా ఎమ్మెల్సీ దగ్గర మనం ఏదైతే దరఖాస్తుదారుడు అప్లోడ్ చేసిన డీటెయిల్స్, ఏదైతే మెడికల్ బిల్లుకు సంబంధించిన డీటెయిల్స్ మ్యాచ్ అయినాయా, తర్వాత ఓకే మ్యాచ్ అయితే సెకండరీ ఏంటంటే ఆ ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించిన వాళ్ళు ఏ హాస్పిటల్లో ఈ వ్యక్తి జాయిన్ అయ్యాడు, దేనికి సంబంధించిన శస్త్రచికిత్స జరిగింది, దానికి సంబంధించిన బిల్స్ అవన్నీ ఆ హాస్పిటల్కి వెరిఫై చేస్తారు త్రూ ఆన్లైన్ అనమాట. సో ఖచ్చితంగా అవి మ్యాచ్ కావాలి, ఇచ్చిన డీటెయిల్స్ కానీ ఎవరైతే హాస్పిటల్లో చికిత్స పొందిన వాళ్ళు ఇవన్నీ డీటెయిల్స్ ఆసుపత్రి యాజమాన్యంతో మ్యాచ్ చేసుకున్న తర్వాత క్రాస్ చెక్ చేసి ఓకే అయితే దీనికి సంబంధించిన చెక్ ప్రిపరేషన్ చేస్తారు. సో ఇవైతే డైరెక్ట్ అకౌంట్ ట్రాన్స్ఫర్ కాదు, గతంలో కూడా చెక్కులు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు కూడా చెక్కులు ఇస్తారు. సో ఈ చెక్కుల్లో ఖచ్చితంగా ఎవరైతే దరఖాస్తుదారు ఉంటారో అతని పేరు ఉంటుంది, ఆ పేరుకు పక్కనే బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తారు. సో ఈ విధంగా ప్రాసెస్ జరుగుతుంది. సో ఈ చెక్కు ప్రిపేర్ అయిన తర్వాత ఇది ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో ఆ చెక్కుని సో మళ్ళీ దరఖాస్తుదారులకు దాన్ని అందించే ప్రక్రియ అయితే జరగడానికి ఇప్పుడు ఆన్లైన్ ప్రక్రియ చేశారు. సో దీని గురించి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాజీ మంత్రి హరీష్ రావుకు సంబంధించిన పిఏ ఈ చెక్కులను గోల్మాల్ చేశాడు, ఈ చెక్కులను దుర్వినియోగం చేశాడు, ఫండ్స్ అని దుర్వినియోగం చేశారు, కోట్లలో జరిగిందని కూడా గతంలో ఆరోపణలు వచ్చినాయి. సో గతంలో ఏం జరిగిందంటే ఎవరైతే ఈ ప్రజాప్రతినిధుల దగ్గర పిఎల్గా చేసేవాళ్ళు, ఆయన వాళ్ళ సాయంగా ఉండే వాళ్ళు ఏం చేశారంటే ఈ ప్రాసెస్ చేసిన తర్వాత, అంటే గతంలో ఆఫ్లైన్లో చేశారు ఈ ప్రాసెస్ అంతా, ఆఫ్లైన్లో చేసిన తర్వాత వచ్చిన చెక్కులను ఏం చేశారంటే ప్రజాప్రతినిధుల ద్వారా నిజంగా దరఖాస్తుదారునికి అవి అందించకుండా వాటిని మళ్లించారు. ఏ విధంగా అంటే సపోజ్ చెక్ పైన ఒక పేరు ఉంటుంది, ఆ పేరుకు సంబంధించిన ఇంకొక బ్యాంక్ అకౌంట్ క్రియేట్ చేసి డమ్మీగా ఆ అకౌంట్లో ఫండ్ ట్రాన్స్ఫర్ చేసేవారు. అది థర్డ్ పార్టీకి వెళ్ళేవారు, నిజంగా దరఖాస్తుదారునికి అవి చేరేవి కాదు. ఈ విధంగా అది స్కామ్ జరిగిందని కూడా ఆరోపణలు వచ్చినాయి. సో జరిగినాయి కూడా అవి, దానికి సంబంధించి కూడా వార్తలు గతంలో వచ్చాయి. సో ఈ విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ దుర్వినియోగం కావద్దు అనే ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నారు. సో ఇప్పుడైతే ఖచ్చితంగా ఎవరు అప్లికేషన్ పెట్టుకున్నా కూడా త్రూ ఆన్లైనే చేయాలి. చెప్పిన ప్రాసెస్ ఇందాక ఏదైతే మీకు చెప్పానో ఆ ప్రాసెస్ త్రూ జరుగుతుంది క్లియర్ కట్గా. సో ఈ ప్రాసెస్ జరిగిన తర్వాత మీకు చెక్కులు అందజేయడం జరుగుతుంది. సో అయితే ఇదైతే ఈ అప్లికేషన్లు స్వీకరించేది మాత్రం ఈ నెల 15 నుంచి తీసుకుంటారు. వెబ్సైట్ అయితే లాంచ్ చేశారు, దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే జరుగుతుంది. ఆ వెబ్సైట్లో అప్లోడ్ చేయడం ఎలా, దాన్ని క్రాస్ వెరిఫికేషన్ చేయడం ఎలా, దాని నుంచి బిల్స్ వచ్చిన బిల్స్ని అంటే సచివాలయంలో బిల్స్ అందిస్తే దానికి వచ్చిన బిల్స్ హాస్పిటల్ నుంచి క్లారిఫికేషన్ తీసుకోవడం వల్ల ఇదంతా కొంచెం వర్క్ అయితే జరుగుతుంది. ఇది 15 నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు. సో ఇది CMRF relief ఫండ్కి సంబంధించిన తాజా అప్డేట్.